Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మీ ముందుకు వస్తూనే ఉన్నాను. సో మీ నుంచి చాలా మంచి స్పందన వస్తూ ఉంది. నేను ఒక వీడియో ఆల్రెడీ చేశానండి. అంటే ఆయిల్తో మనం ఆయిల్ పుల్లింగ్ చేసుకోవటం వలన మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చిగుళ్ళ వాపు, పంటి నొప్పి, పిప్పి పళ్ళు, ఈ సమస్యలకు చెక్ పెట్టచ్చు అని ఒక వీడియో మన ఛానల్లో ఉంది. ఖచ్చితంగా ఆ వీడియోని వాచ్ చేయండి. సో అదే ఆయిల్తో, ఆ ఆయిల్లో వాటర్ కలుపుకొని ఆ వీడియో అంతా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సేమ్ అదే ఆయిల్తో ఇప్పుడు hair కి సంబంధించి ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. ఆయిల్, సేమ్ ఆయిల్ ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనం తలకి, జుట్టుకి, కుదుళ్ళకి పట్టించటం వలన కుదుళ్ళ ముఖ్యమైన సమస్య ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి ఒక ముఖ్యమైన సమస్య ఏమిటి అంటే మనకి చుండ్రు. ఆ చుండ్రు సమస్య కంప్లీట్గా పోతుంది. సో అది ఆయిల్ మనకి లవంగాలతో అలాగే కొంచెం చెక్క వేసి నువ్వుల నూనెతో వేడి చేసుకొని ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపరేషన్ ఏంటి అనేది మన ఛానల్లో ఉంది, ఖచ్చితంగా అది వాచ్ చేయండి. సో ఈ ఆయిల్ పక్కకు పెట్టుకొని ఇందులో కొంచెం మెంతులు, అలాగే ఖచ్చితంగా జుట్టు పెరుగుదలకి బాగా యూజ్ అయ్యేది క్యాస్టర్ ఆయిల్, aloe vera. Direct మీరు అలోవెరా దొరికితే అలోవెరాని వాడచ్చు, లేదా అదే కలబంద వాడచ్చు, లేదా ఇలా మంచి ప్రోడక్ట్ అలోవెరా జెల్ మీకు అందుబాటులో ఉన్న అలోవెరా జెల్ని తీసుకొని కూడా వాడచ్చు. సో ఎలా ఎంత మోతాదులో కలుపుకోవాలి ఏమిటి అనేది ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని గోరువెచ్చటి ఆయిల్ని తీసుకొని మనకి ఇప్పుడు నా అంత జుట్టు సైజు ఇంత పొడవు ఉన్న జుట్టుకి చెప్తున్నాను నేను, మీకు జుట్టు మోతాదుని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు. సో ఇది ఒక 5 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. కరెక్ట్గా ఒక స్పూన్ మెంతులు, గోరువెచ్చగా ఉండాలి ఖచ్చితంగా ఆయిల్. మెంతులు ఒక 1 స్పూన్ అలోవెరా జెల్, 1 నుంచి 1.5 స్పూన్ వేసుకోవచ్చు అలోవెరా జెల్. చాలామంది మెంతు పొడి వాడతారు. ఆయిల్తో వాడేటప్పుడు మీరు డైరెక్ట్ మెంతులతో వాడచ్చు. దానివల్ల ఒక బెనిఫిట్ ఏంటంటే జుట్టుకి ఎక్కువగా పట్టేయటము, క్లీనింగ్లో ప్రాబ్లమ్స్ ఇవేమీ ఉండవు. ఒక 1.5 స్పూన్ మనం అలోవెరా జెల్ వేసుకొని బాగా కలుపుకొని, ఇది మొత్తం కూడా నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచాను ఆయిల్ కాబట్టి, ఇది గోరువెచ్చగానే ఉంది కాబట్టి నేను దీంట్లో చూస్తున్నాను. మీకు గోరువెచ్చగా ఉంది అనేది ఎలా తెలుస్తుంది అంటే మనకి చూడండి మెంతుల కలర్ చేంజ్ అయింది. సో మెంతుల కలర్ ఒరిజినల్గా ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది మెంతుల కలర్. సో కొంచెం ఉబ్బుతాయి, ప్లస్ చేంజ్ అయింది అంటే ఇది గోరువెచ్చగా ఉన్నట్టే. సో ఇది మీరు ఆయిల్ని ఎలా అప్లై చేసుకోవాలి అని మీరు ముందే క్యాస్టర్ ఆయిల్ కనుక డైరెక్ట్గా hair కి అప్లై చేసుకొని ఉంటారు. కొంతమందికి ఆముదం పెట్టుకోవడం, ముఖ్యంగా పిల్లలకి ఆముదం పెడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి కూడా ఖచ్చితంగా చుండ్రు సమస్య అనేది ఉంటుంది. సో వాళ్ళకి నువ్వుల నూనె మాత్రమే వాడాలండి, వేరే నూనె వాడద్దు. నా సజెషన్ కాదు, చాలామంది ఆయుర్వేదిక్ నిపుణులు కూడా నువ్వుల నూనెనే సజెస్ట్ చేస్తారు. దానివల్ల నువ్వుల నూనె తలకి పట్టించి తలస్నానం చేయడం వల్ల చుండ్రు సమస్య పోతుంది. అయితే ఇందులో ఒక గొప్ప చిట్కా అందరూ పాటించాల్సింది ఏమిటి అంటే, మామూలుగా మనం ఆయిల్ పెట్టుకొని ఇంట్లోనే ఉంటాం. అయితే ఇది ముఖ్యంగా ఈ ప్రోడక్ట్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఎండ ఉన్న టైంలో పెట్టుకొని కాసేపు ఎండలో కూర్చొని, అంటే పొద్దుటి పూట అయితే చాలా మంచిది. పొద్దున ఎండ అటు విటమిన్ డిగా యూజ్ అవుతుంది, ఇటు hair కి సంబంధించిన ఈ డస్ట్ కానివ్వండి, ఈ చుండ్రు సమస్య కానివ్వండి కంప్లీట్గా పోతుంది. వారానికి 2 సార్లు 45 రోజుల పాటు ఖచ్చితంగా పాటించి చూడండి, 100% చుండ్రు సమస్య ఉండదు. సో ఇప్పుడు క్యాస్టర్ ఆయిల్ ఎంత కలుపుకోవాలి అంటే ఇది కూడా అంతే, ఒక హాఫ్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ కలుపుకోవాలి. ఆల్రెడీ మీకు ఆయిల్ ఉంది అని మీరు ఫీల్ అయితే, జుట్టుకి ఏ ఆయిల్ అయినా కానీ ఆయిల్ ఉంది అంటే క్యాస్టర్ ఆయిల్ని కొంచెం తగ్గించండి. లేదా జుట్టు డ్రైగా ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా క్యాస్టర్ ఆయిల్ కలుపుకొని దీన్ని ఎలా పట్టించాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఖచ్చితంగా గోరువెచ్చగా ఉండి తీరాలి, చల్లగా కాటానికి వీల్లేదు. చల్లగా ఉన్న ఆయిల్స్ పెట్టడం వల్ల జుట్టు సమస్యలు కానీ ఊడటం కానీ ఇవి ఏవి కూడా తగ్గే అవకాశం ఉండదు. సో నేనేం చెప్తానంటే ఖచ్చితంగా గోరువెచ్చగా ఉండాలి. సో ఇలా ఇది వేడిగా ఉంది, గోరువెచ్చగా ఉంది. ఇది జుట్టు అనుకోండి, కుదుళ్ళకి వేళ్లతో లోపలికి ఇలా ఇలా లైట్గా ముందుకు లాగండి. అంటే ఇలా కుదుళ్ళు పెడతారు కదా, ఇలా పెడతారు కదా జుట్టుకి, అలా లైట్గా చాలా లైట్గా ఇలా లాగి కింద వరకు, కింద hair వరకు మీరు ఆయిల్ని ఇలా లాగుతూ పెట్టండి. చాలా నీట్గా మసాజ్ చేసుకోండి, టైం కేటాయించండి. కనీసం ఒక 20 మినిట్స్ పడుతుంది మొత్తం కుదుళ్ళకి పట్టించి కిందకి లాగి అలా జుట్టు. ఆడపిల్లలైతే కొంచెం జుట్టుని కొప్పు వేసుకొని అలా ఎండలో నిలబడండి. ఈవెన్ అబ్బాయిలకు కూడా చుండ్రు సమస్య ఉంటే చక్కగా పెట్టుకొని కాసేపు ఎండలో ఉండండి. కొంతమంది డ్రయర్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి పెట్టినప్పుడు డ్రయర్తో వేడి వస్తుంది కదా అని, అది మంచిది కాదు. ఖచ్చితంగా ఎండలోనే ఉండాలి, లేదా ఫ్యాన్ గాలికైనా కనీసం ఒక 2 అవర్స్ పాటు ఉండాలి. ఇది ఫ్యాన్ గాలి అనేది చాలా ఆప్షనల్. ఖచ్చితంగా ఎండలోనే ఉండండి. ఎండకు పెట్టుకొని అలా ఎండ తగలటం వల్లనే ఆ స్కల్కి మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. 100% రిజల్ట్ ఉంటుంది, డౌటే లేదు. ఇది చాలామంది ఆయుర్వేదిక్ నిపుణులు మన పూర్వకాలం నుంచి మన అమ్మమ్మలు వీళ్ళందరూ యూజ్ చేసే టిప్పే ఇది. కాకపోతే వాళ్ళు అలోవెరాని నేను చెప్పినట్టుగా కలబందని డైరెక్ట్గా వాడతారు. నేను అలోవెరా జెల్ని వాడాను ఇక్కడ, మంచి ప్రోడక్ట్ కాబట్టి అలోవెరా జెల్ని యూజ్ చేశాను. మీరు డైరెక్ట్గా అలోవెరా గుజ్జుని తీసుకొని ఇలా కలుపుకొని హాయిగా ఇలా కుదుళ్ళకు పట్టించి మీరు అలా చూడండి, ఖచ్చితంగా జుట్టు ఊడటం, చుండ్రు సమస్య, జుట్టు త్వరగా తెల్లబడటం, వీటన్నిటికీ చెక్ పెట్టచ్చు. సో అందరికీ నచ్చే టిప్ అనుకుంటున్నాను ఇది. తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎలాంటి టిప్స్ చూడాలనుకుంటున్నారు, ఎలాంటివి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి హెల్త్ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.